థౌజండ్ అంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీకు థర్టీన్ హండ్రెడ్ అయితే దొరుకుతుంది. Let's continue.
మన సంబంధం లేదు, తర్వాత వేసుకుంటుంది లేదు అంతే.
Hi hello guys, welcome to Ontari Vihari. Another అనుకోకుండా ఊహించకుండా స్టార్ట్ చేసిన సిరీస్ ఇది. సో పార్ట్ వన్ చూసిన వాళ్ళు పార్ట్ టూ కావాలి మాకు కావాలి మాకు అన్నారు. అండ్ ఈ పార్ట్ టూలో నేను మీరు చెప్పినట్టే మన ప్రతాపు పైల్వాన్ అండ్ నా హల్క్ అండ్ మనోడు తగ్గేదేలే.
సారీ మామూలుగా ఉండదు, రాని ఎవడొస్తాడా ఏం చేసుకుంటాడు.
సో వీళ్ళ మామ ఉన్నాడు, చాలా ధైర్యంగా ఉన్నాడు.
కట్టప్ప కట్టప్ప no
Ten forty four, so పదిన్నరకి అయితే స్టార్ట్ చేశాను కదా. సో వీడియోలోకి వెళ్ళబోక ముందు ఒక లైక్ అయితే చేయండి. అండ్ వీడియో మొత్తం చూశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇంకో పార్ట్ కావాలా, ఈ పార్ట్తో ఆపాలా అనేది మీ నిర్ణయంతోనే ఉంటుంది. సో ఇది వచ్చేసి నా నైట్ వర్షన్ పెట్టేదానికి. అండ్ నా బ్యాగ్ అంటే మీకు చూసే ఉంటారు, చాలా ప్రీవియస్ వీడియోలో నేను బ్యాగ్ యూస్ చేస్తాను. అండ్ ఇలాంటి సైకోలు ఉన్న చోట్ల చిన్న బ్యాగ్ అయితే మనోడి దగ్గరనే ఉంది, ఒకసారి చూసుకోండి, ఓకేనా. సో ఈ బ్యాగ్లో నా సేఫ్టీ ఐటమ్స్ ఉంటాయి. లే మీటర్ ఇది తమ్ముడు, ఈ నీ సేఫ్టీ నేను
ఈ బ్యాగ్లో ఉంది, ఇది నా సేఫ్టీ. రావట్లేదు, వచ్చేసింది నేను.
రిలాక్స్. సో మీటర్ కూడా ఉంది. మీటర్ కూడా ఏమన్నా అట్రాక్ట్ అంటే
క్యాచ్ చేస్తుంది.
క్యాచ్ కాదులే, ఇది కూడా వర్క్ చేస్తుందేమో చూద్దాం. అదే ఎంటర్ అవుతుందేమో వింటర్లో కూడా ఏదన్నా మ్యాటర్ ఏమైనా కవర్ అవుతుందో చూద్దాం. మీటర్ నువ్వు పట్టుకో, కెమెరా నువ్వు పట్టుకో తమ్ముడు. వద్దు, మొన్న కంగారు పడ్డాడు ఏడ కింద వేస్తాడు అనుకున్నా. కెమెరా నువ్వే పట్టుకో.
ఏ లేదు అంత అంత పట్టుకమ్మ చిన్న.
లేదు లేదు మనోడు పట్టుకో. తమ్ముడు నీకు చెప్పిన కదా గుర్తుంది కదా, వాడు ఏమన్నా కనపడినా వినపడినా మనం మన ప్లాన్
ఏందో కనపడినా ఏం పడినా నేను అడిగితే చెప్పడంలో నాకు కాదు చెప్పింది, వీడికి చెప్పాను.
వీడియో చూసినాను, నీకు కూడా చెప్పినా కదా, నీకు మొత్తం చెప్పి సేమ్ యాజ్ it ఈస్గా నువ్వు భయపడద్దు, పక్కా ఏమన్నా ఉంటే కనిపెట్టాలా పట్టుకోవాలా.
షూరా?
ఈ రాడ్ నాకు ఇచ్చాను.
ఆల్రెడీ వచ్చేసినప్పుడు నేను ఎంత లెక్కిస్తాను ఎక్కువ.
నేను.
బ్రో ఏంటది? ఏం కాదు, ఊరి సో గైస్ మేమంతా సైలెంట్గా వెళ్తాం. ఒకవేళ ఏమైనా ఉంటే, అంటే ఎవరైనా ఉంటే అలర్ట్ అవ్వకుండా దగ్గరికి వెళ్ళాక లైట్ కూడా ఆఫ్ చేస్తా. అదే మనోడికి ముందు కూడా ఇంటికాడ ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చా.
చెప్పరా కామెడీ చేస్తున్నాను. హే.
సౌండ్లు వస్తున్నాయి బ్రో.
కెమెరా చేయి, ఆఫ్ చేయి, ఒక్కడినే పోయి చూసుకొని వస్తా. ఆఫ్ చేయి,
వద్దన్న,
ఆఫ్ చేయి, నేను ఒక్కడినే పోయి.
లైట్ లైట్ ఆఫ్ చేసుకొని పోతాం మేము కూడా.
ఓకే,
బ్రో ఎవరు ఉన్నారన్న?
లైట్ ఛార్జింగ్ ఎందుకు పెట్టలేదు?
పెట్టుకోండి.
ఇది ఇది లైట్ ఛార్జింగ్.
అన్న కర్రలు ఇస్తున్నాడు అన్న. కర్రలు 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 ఇచ్చినట్టు సౌండ్ వస్తుంది బ్రో.
కర్రలు. సో గైస్, ఇప్పుడు మీరు చూసారు కదా, మేము రాకముందే ఈ కట్టెను అయితే వంచినట్టుంది. అతను ఈ కట్టెను అంటే విరగ్గొట్టి చేతిలో పట్టుకొని మా పైన దాడి చేయాలనుకున్నాడేమో. అండ్ కింద మీరు గుర్తులు చూసుకుంటే కనుక ఎటువంటి చెప్పులు లేవు, ఎటువంటి బూట్లు లేవు అతనికి. మామూలుగానే నడుస్తున్నాడు ఉత్త కాళ్ళ పైన. సో ఆ కాళ్ళ మార్కులు ఇంకా ఇప్పుడే ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా లోపల ఉంటాడు అని చెప్పేసి చాలా సైలెంట్గా అయితే వెళ్తున్నాము.
Door close, door close. ఏళ్ళు ఏళ్ళు కనపడ్డాయి. ఏళ్ళు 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 కనపడ్డాయి. ఏళ్ళు.
గైస్, మేము లోపలికి ఎంటర్ అయినాం. అది ఈ డోర్ దగ్గర లోపల ఏం కనపడింది?
ఈ కర్రలు ఉంటాయి కదా, ఇవి కనపడ్డాయి ఇక్కడ.
Fingers fingers
అది కింద అది పోయింది కదా, ఇక్కడ డోర్ పగిలిపోయింది కదా, అక్కడ ఇట్లా కనపడ్డాయి
రిలాక్స్ రిలాక్స్ అని కనపడ్డాయి. ఎవరో అయితే ఉన్నారు లోపలనే. ఇంకోటి, మనం వచ్చిన రూటు లాస్ట్ టైం వచ్చిన రూట్ వేరు, ఇప్పుడు వచ్చిన రూట్ వేరు. ఎందుకంటే అతను వచ్చే రూట్లో మనం వచ్చినాం. మీరు చూసే ఉంటారు, అతనికి షూస్ చెప్పులు అలాంటివి లేవు. అక్కడే గమనించవచ్చు మనం, అతని పాదాలు ఫ్లాట్గా ఉన్నాయి.
కర్ర కర్ర చెట్టు చెట్టు ఇక్కడ కొట్టారు కదా
కరగా
బ్రో.
అన్న, చూడలేదా? మనం వచ్చేటప్పుడు కర్ర ఇరిగిపోయింది.
ఫస్ట్లో స్టార్టింగ్లో చెప్పిన చూసిన కర్రలు ఇంచే సౌండ్ వస్తుందని, మనం వచ్చే దారిలో చెట్టుని తొక్కేసినాడు చూడు.
ఏయ్ చూడు, ఫుల్ కేర్ఫుల్, నువ్వు కూడా కేర్ఫుల్.
ఓకే
వద్దు, లైట్ పెట్టుకో. పండగ యాక్చువల్లీ ఆ ఫింగర్ దగ్గర కనపడిన వేళ్ళు, ఒకవేళ నేను డోర్ చప్పుడు చేసిన తర్వాత అతను పారిపోయిన చెట్లలో మాకు సౌండ్ వినపడాలి, వినపడలేదు వినపడలేదు కదా.
వినపడలేదు, ఇక్కడే ఉన్నాడు ఎక్కడో, వినపడలేదు.
సో ఇక్కడే ఉన్నాడు.
అన్న మొన్న మీకు కొట్టినట్టు రాళ్ళతో మాకు ఇప్పుడు ఏం సైలెంట్ భయపడు.
అది కొట్టింది రికార్డే కాదు.
ఎప్పుడు
కనబడట్లేదు.
వీడు భయపడ్డాడు. ఇంకేం చేద్దాం?
లేదా దిక్కాడు.
హలో
పలుకుతున్నాడు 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 పలుకుతున్నాడు.
బ్రదరు, ఆ బ్రదరు, ఈ బ్లడ్ ఏంటి? నువ్వు ఇక్కడ ఉండడం ఏంటి? నీ మ్యాటర్ ఏంటి? నువ్వు ఇక్కడ ఉన్నావా? నీకోసం ఫుడ్ తెచ్చా బ్యాగ్లో. నువ్వు ఫుడ్ తినేసి నీ మ్యాటర్ ఏంటో చెప్తే నీ స్టోరీ వినేసి వెళ్ళిపోతా, లేదంటే
ఏ మీటర్ కొట్టుకుంటుంది, మీటర్ కొట్టుకుంటుంది.
లేదా నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే చేస్తా. అరే క్లియర్గా మనకు ఆడ కాళ్ళు కనపడ్డాయి. మళ్ళా మీటర్ రిలాక్స్.
మళ్ళీ ఇంటి కొట్టుకున్నాం.
సో ఇక్కడ నువ్వు ఉంటే, నువ్వు మాలాగే మనిషివే అయితే నీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పు. నేను అంటే ఒక మనిషికి అయితే హెల్ప్ చేయగలుగుతా నా చేతనైనా. ఒకవేళ నువ్వే కన్ఫర్మ్ నాకు మనిషి అనిపిస్తుంది. ఆత్మ రాజా
నేను ఎక్కడి నుంచి అండి?
నువ్వు ఓయ్ ఓయ్ అని గడవకు రాకు, మంచిగా మాట్లాడుతున్నా కదా, నువ్వు కూడా మాట్లాడు. ఎక్కడున్నావు
ఈ రూమ్ ఆ రూమ్
తమ్ముడు? ఇది పట్టుకో, మళ్ళీ చూసి పట్టుకో. తమ్ముడు, అన్న, బ్రదరు ఎక్కడ? ఎక్కడ?
ఇక్కడ నన్ను వచ్చింది.
ఏడి
నథింగ్. ఇప్పుడు అవన్నీ వెతికి వేసి లైట్ మనిషి అని అర్థమవుతుంది. అని పట్టుకోవాలంటే నా దగ్గర మాస్టర్ ప్లాన్ ఉంది. అందరం బయటికి వెళ్ళిపోవాలి, పట్టుకోవచ్చు
వెళ్ళిపోయి అలాగే.
చెప్తా. సో మీరు కూడా వెయిట్ చేయండి ట్విస్ట్ ఏందో. అండ్ ఒకసారి మనం బయటికి వెళ్ళకముందు ఇదంతా ఒకసారి చూపిస్తా, ఎందుకంటే దొరకట్లేదు, అందుకని ఆ ప్లాన్ చేస్తున్నా. మరి అంత
కొట్టిలాగా
రిలాక్స్ రిలాక్స్, మీకు రెస్ట్ రెస్ట్ ఇస్తా ఇప్పుడు. ఆడికి నేను ఇస్తా, ఆడికి కొట్టేలా కాదు. ఇదే
ఇవన్నీ మొన్న వచ్చినప్పుడు డోర్స్ అప్పుడు క్లోజ్ అయ్యేటప్పుడు
గాలికి పడింది.
రాళ్ళతో కొడుతున్నాడు.
సరే మీకు తగులుతాయేమో, రాండి బయటికి అని చెప్తా.
మామూలు
అన్ని పట్టుకున్నారా?
అక్కడున్నాడు.
ఎక్కడ వాడితో చూడాలని ఎట్లా వెళ్తుంది గమనంలో. ఓకే, మాట్లాడకుండా బయటికి పోదాం పని.
బయటికి వెళ్ళాలా?
బయటికి కాదు, కొంచెం ముందుకు. నువ్వు రాడ్డు గిడ్డు పట్టుకో తమ్ముడు,
నేనేం పట్టుకుంటున్నా అక్క?
కొడతావా పోయి?
ఎవరిని నేను కొట్టడానికి కాదు, ఊరు పట్టుకుంటే ఇట్లా అంటుంటే ఆయన కూర్చున్నాడు.
పోకొట్టు.
ఇంకా
నా దగ్గర మన దగ్గర ఒక మాస్టర్ ప్లాన్ ఉంది. బయటికి వెళ్ళిపోయి నైట్ వర్షన్ కెమెరా తీసుకొని నేను లోపలికి వస్తాను. లైట్ గిట్లన్నీ ఆఫ్. ఓకే, రిలాక్స్ రిలాక్స్, మేము పోతాం, మేము రాము, ఇంకా భయపడినాం దొరా. బయటికి వెళ్ళిపోయి ఓకేనా? రైట్, నైట్ వర్షన్ తీసుకొని వస్తా. మీరు చెప్పండి, ఫోన్లో చూసుకుంటాం. ఓకే, మీరంతా వస్తారా? ఇప్పుడు పట్టు, మీరంతా వచ్చిందా? పట్టుకోపో,
ఏంటి
లేకపోతే మీ అల్లుడిని పంపి.
ఆల్రెడీ
అల్లుడి ఓకే బాయ్, మా వాళ్ళు భయపడుతున్నారు and me also same feeling. పోతున్నావు, నీకు అన్నం కావాలంటే
ఏ తొంగి చూ తొంగి చూస్తున్నాడు అన్న, తొంగి చూస్తున్నాడు అన్న, తొంగి చూస్తున్నాడు అన్న.
అరే చూడు చూడు అయ్యా,
నీకు అన్నం కావాలంటే ఇప్పుడు బయటికి వస్తే అన్నం ఇస్తా, లేదంటే నేను కూడా వెళ్ళిపోతా.
ఏం కావాలన్నా సరే
ఏం కావాలంటే ఏమి ఇస్తావు?
అమ్మ అంటే ఇంకేమన్నా అడుగుతారేమో జ్యూస్ కానీ.
చూద్దామా
సరే ఓకే మేము పోతున్నాం.
అనే చూడు చూడు సరిగ్గా చూడు, అడుగు.
ఇది దీంట్లో కనపడడు నువ్వు ముందే, దానికి లైటింగ్ ఛార్జింగ్ లేదు, ఇది పెట్టు, దాని ఛార్జింగ్ లేదులే.
వాటి అమ్మ
సరే సరే ఓకే ఓకే వెళ్ళిపోదాం. సో గైస్ మేము వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నాం.
పద లైట్
అన్న, ఇంకో చూద్దురా, ఇప్పుడు చూద్దురా, కనపడుతున్నాడు అన్న, కనపడుతున్నాడు అన్న.
కెమెరాలో క్యాప్చర్ అవ్వట్లేదని అది
ఈ లైట్ ఆఫ్ చేసేది కనపడుతుంది.
ఏడ కనపడుతున్నాడు? ఒరే ఆ లైటింగ్ ఆ అద్దానికి మీరే కనపడుతున్నారు.
కాదు బ్రో, ఈ పక్క
ఇప్పుడు మనిషి ఉన్నాడు అర్థమైంది కదా, కదులుతున్నాడా? పద అని పట్టుకు పట్టుకుందాం రా.
ఏ పక్క ఉందో కూడా తెలుస్తుంది.
ఇక్కడే ఉంటావు అన్న, ఇక్కడే ఉంటావు.
ఈడా?
మీటర్లు వేసిపోతుంది ఏమో ఏదో తెలుస్తుంది.
Okay okay relax.
ఇదిగో చూడు, ఇదిగో మరి నేనేమన్నంటే ఏమంటున్నావు, ర్యాక్ కూడా వస్తుంది.
ఏందిరా అది?
నేను
చూసినావా?
అరే
అన్నాడు వచ్చి కొడితే ఏంటి పరిస్థితి? అంత గట్టి నువ్వు అంత ధైర్యం ఏంటన్నా నీకు?
ఎట్లా నీకు ధైర్యమా?
తమ్మ తమ్మ పట్టుకుని తమ్మం తమ్మం కొలిచేస్తున్నావు నువ్వు, వాడు ఎవరు సౌండ్ చేస్తాను.
వాడు చేసింది ఈడే. ఓకే సో గాయస్ మేము పోతున్నాం, బాయ్. నైట్ వస్తాను. సరే రా.
దాన్ని ఒకటి చెప్పనా, ఆడొచ్చినా ఎవరు వచ్చినా మా అన్న కొట్టి నేను భయంతో కూడా ఎత్తున్నాను నేను చెప్పండి.
సరే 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 ఓకే స్టాప్. నైట్ పర్సెంట్.
సో గైస్, ఇంతవరకు మీరు చూసిన వీడియోలో మీకు కొంచెం కామెడీగా అనిపించి ఉంటుంది, కానీ మాకు అక్కడ ఉన్న సిచ్యువేషన్ని ఎలా ఉందో అలా మీ ముందర పెట్టాలన్న ఇంటెన్షన్ నాది, అందుకే అలాగే పెట్టేశాను. సో ఇక్కడ నుంచి నైట్ వర్షన్లో షూట్ చేస్తాను. ఈ నైట్ వర్షన్లో షూట్ చేయడం కారణం ఏంటి అంటారేమో, నా దగ్గర ఎటువంటి లైట్ ఉండదు అండ్ నా దగ్గర ఫోన్లో కూడా నేను స్క్రీన్ చూడను, ఆ స్క్రీన్ వీళ్ళ చేతిలోనే ఉంటుంది. అండ్ నేను కెమెరా తీసుకుని మొత్తం గదులన్నీ వెతుకుతాను, ఎక్కడైనా వాడు కనపడితే నాకు ఫోన్లో వీళ్ళు డైరెక్షన్ చేస్తారు, రైట్కి వెళ్ళాలా లెఫ్ట్కి వెళ్ళాలా, ఒకవేళ ఉన్నాడా లేదా, అండ్ నా ముందర ఏమైనా ఉందా అంటే ఒక గుడ్డోడిలాగా నేను వెళ్తున్నాను. నా దగ్గర ఎటువంటి లైట్ ఉండదు. సో నేను వస్తున్నా అని అతనికి ఎటువంటి ఇంటిమేషన్ అంటే ఇన్ఫర్మేషన్ కూడా ఉండదు. సో ఆ ప్లాన్ అయితే వేసాము ఇప్పుడు.